ప్రపంచంలోనే రెండు వేల ఇరవై మూడుకు గాను శక్తివంతమైన పాస్పోర్ట్ దేశాల జాబితాను హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ అనే సంస్థ విడుదల చేసింది. అంతర్జాతీయ విమానయాన రవాణా రంగం నుంచి సేకరించిన సమాచారం ఆధారంగా నూట తొంభై తొమ్మిది దేశాలతో కూడిన ఈ జాబితాను ప్రకటించింది. ఇందులో భారత్ ఎనభై ఐదవ స్థానంలో నిలిచింది. గతేడాది ఈ ర్యాంకింగ్స్లో మన దేశం ఎనభై మూడవ స్థానంలో ఉండేది. భారత్ పాస్పోర్ట్తో రెండు వేల ఇరవై రెండులో అరవై దేశాల్లో ప్రయాణించేందుకు వీలుండగా ఈ ఏడాది యాభై తొమ్మిది దేశాలు మాత్రమే అనుమతిస్తున్నాయి. గత ఏడాది భారత్ పాస్పోర్ట్ ఉన్నవారికి వీసా లేకుండానే పర్యటించేందుకు అనుమతించిన సెర్బియా ఈ ఏడాది ఆ సడలింపును తొలగించింది. రెండు వేల ఆరులో భారత్ డెబ్బై ఒకటవ స్థానంలో ఉండేది. తాజా జాబితాతో జపాన్ తొలి స్థానాన్ని దక్కించుకుంది. ఆ దేశ పాస్పోర్ట్ ఉంటే నూట తొంభై మూడు దేశాల్లో వీసా లేకుండానే పర్యటించవచ్చు. జాబితాలో సింగపూర్, దక్షిణ కొరియా రెండు, మూడు స్థానాలు దక్కించుకున్నాయి. చైనా అరవై ఆరు, పాకిస్థాన్ నూట ఆరు స్థానాల్లో నిలిచాయి. అత్యంత బలహీనమైన పాస్పోర్టుగా ఆఫ్ఘనిస్తాన్ చివరి స్థానంలో నిలిచింది.